ఈ పిచ్చి మేము బతికున్న రోజులు, మా పిల్లలు బతికున్న రోజులు ఇదే కొనసాగుతాం. కొన్ని రకాల బాధలు ఉన్నాయి, కానీ ఓర్పు అవసరం. ఓర్పు అనేది చాలా అవసరం. నేను మీ అందరికి కూడా చెప్తున్నా. సరే, మన కార్యకర్తలందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. కింద నుంచి పై వరకు అందరికీ చెప్పాను నేను. అధిష్టానము నిర్ణయం చేసింది కూడా మనకు జరగడం లేదు. అదే విషయం కూడా చెప్పాం. చేస్తాం, ఓపికతో ఉండండి అంటున్నారు. దయచేసి అందరూ కూడా మన పార్టీ లైన్ దాటేది వద్దు. మనం ఎప్పుడు పార్టీ కార్యక్రమాలు ఎట్లా చేసామో అదే రకంగా చేద్దాం. ఎప్పుడు బస్సులది ప్రాబ్లం ఉంది, మరి కోఆర్డినేటర్ వీళ్ళంతా వచ్చారు, వాళ్ళు ఏం మాట్లాడతారో, మరి పై వాళ్ళు ఏం అరేంజ్ చేస్తారో చూద్దాం. మనము ఎట్టి పరిస్థితుల్లో గ్రామం నుంచి కానీ, ఇది టౌన్లో నుంచి కానీ ఎనిమిది గంటలకు అక్కడ టిఫిన్ చేసి మనము పన్నెండు గంటల లోపల మనము అక్కడ పోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఆ రకంగా అన్ని ఏర్పాట్లకి ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది. కాబట్టి మీరందరూ సహకరించండి. ఇప్పటి వరకు మనం ఎట్లా చేశాము, మనం ఇప్పటి వరకు మన సీఎం గారు ప్రోగ్రాంలన్నీ సక్సెస్ చేశాం. ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు ఈ ప్రోగ్రాం కూడా మనమందరూ కూడా సక్సెస్ చేయాలి. మరి భారతదేశంలో ఆయన ఎక్కడైనా మీటింగ్ పెట్టచ్చు, కానీ మన ఆంధ్రప్రదేశ్ కర్నూలుకే పెట్టాడంటే ఆ గొప్పతనం మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారిది. దయచేసి ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ప్రైమ్ మినిస్టర్ పదకొండు సంవత్సరాల నుంచి ఉన్నారు. మరి ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ముఖ్యమంత్రి కొడుక్కి అంత విలువ ఇవ్వలేదు నరేంద్ర మోడీ గారు. అది మన లోకేష్ బాబు గారి కుటుంబానికి, ఆయనకి, ఆయన దంపతులు పిలిపించి చంద్రబాబు నాయుడు గారి మనమణ్ణి ఆయన తొడ మీద ఐదు నిమిషాలు కూర్చోబెట్టుకున్నాడంటే చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోడీ గారు ఎంత గౌరవం ఇస్తున్నారనేది మనం అందరూ ఆలోచించాలి. ఈ రోజు మన రాష్ట్రానికి ఇన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారంటే, అదే తెలంగాణ చూస్తున్నాం, పక్కలో కర్ణాటక చూస్తున్నాం, వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. మన నాయకుడు విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అటువంటి నాయకుడు దొరకడము ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఒక పెద్ద అదృష్టం. కాబట్టి మన కార్యకర్తలు కానీ, నేను కానీ, నా కుటుంబ సభ్యులు కానీ మనకేదో అన్యాయం జరిగింది అనేది దయచేసి ఎవరు కూడా ఆలోచించద్దండి. రాజకీయాల్లో ఇవన్నీ వస్తుంటాయి, పోతుంటాయి, కానీ పార్టీ అనేది ముఖ్యం. ఈరోజు ఈ పార్టీ నీడ కింద మనం ఈ స్థాయిలో ఉన్నాం, అది ఎవరు మర్చిపోవద్దండి. నా బోటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు రాష్ట్రంలో.
మనకి ఎన్నో రకాల గౌరవ మర్యాదలు ఇచ్చే అన్యాయం జరగకుండా కాపాడవలసిన బాధ్యత మనమందరు ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులందరూ. చాలా మంది నా సమకాలీకులు, వాళ్ళ తండ్రులు చనిపోయినా వాళ్ళ పిల్లలంతా నాతోనే ఉన్నారు. కాబట్టి మన నియోజకవర్గం నుంచి వచ్చే ఏ ఒక్క కార్యకర్తకు కానీ ఏ ఒక్క మహిళా సోదరు.